Hi hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు మీకు చూపిస్తున్న బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. దీని ప్రైస్ మీ సైడ్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ డిజైన్. ఇది మొత్తం కూడా బ్యాక్ డిజైన్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఎక్కడెక్కడ ఈ విధంగా బుటాస్ పెట్టేసి మనకి హ్యాండ్ ఈ విధంగా మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారండి. ఇది మొత్తం కూడా మ్యాంగో డిజైన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు టైలరింగ్ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చూసారు కదా, హ్యాండ్ మొత్తం ఈ విధంగా ఉంది. దీంట్లో కాంబినేషన్కి వచ్చేసి పింక్, గ్రీన్, ఎల్లో ఈ త్రీ కలర్స్ అనేటివి మనకి ఇచ్చారండి. బ్లౌజ్ ఓవరాల్గా మొత్తం కూడా ఇదే విధంగానే ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్.